అధికార మదంతో RMP వైద్యురాలిని బెదిరించి ఒంటిపై బంగారం, ఆస్తి పత్రాలు లాక్కున్న వైకాపా కౌన్సిలర్ను తెనాలి మూడో పట్టణ పోలీసులు కటకటాల వెనక్కి పంపారు. తెనాలిలోని బాలాజీరావుపేటలో ప్రైవేట్ క్లినిక్ నిర్వహిస్తున్న జయశ్రీని ఓ మహిళకు చికిత్స విషయంలో పొరపాటు జరిగిందని బెదిరించి తన అనుచరులతో కలిసి వైకాపా కౌన్సిలర్ రహమత్ బేగ్ దాడి చేశాడు. నలభై లక్షల రూపాయలు డిమాండ్ చేశారని, అప్పటికప్పుడు ఒంటిపై ఉన్న బంగారాన్ని లాక్కున్నారని ఆరోపించారు. తమ వద్ద డబ్బులు లేవంటే ఇంటి పత్రాలు తీసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని బాధితురాలు వాపోయారు. ఇన్నాళ్లు మౌనంగా ఉన్న ప్రైవేటు వైద్యురాలు ప్రభుత్వం మారటంతో ధైర్యంగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు తెనాలి మూడో పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి వైకాపా కౌన్సిలర్ రహమత్ బేగ్ను అరెస్ట్ చేశారు.
మొగల్ అహ్మద్ అనే మా వార్డు కౌన్సిలర్ అండి. మా భర్త ఆయనకి బాగాలేదని, ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్కి, శ్రీచక్ర హాస్పిటల్కి తీసుకెళ్ళమని అడగ మా ఆయన తీసుకెళ్ళాడండి. ఆ సమయంలో ఎవరో ఒక ఐదుగురు గుర్తు ఎవరో ఎప్పుడు రాలేదండి. వాళ్ళు వచ్చి బాగోలేదని గ్యాస్ ఇండక్షన్ చేయమంటే మా ఆయన్ని అడిగి నేను చేశానండి. ఆ ఇండక్షన్ చేయంగానే కింద కళ్ళు తిరిగి కింద పడిపోయిందండి. కింద పడిపోయి వాళ్ళందరూ నన్ను ఏంటి పడిపోయింది ఏంటి అని చెప్పని కొట్టి, అదంతా అవన్నీ బాగానే ఉన్నాయండి. కొట్టి ఆటోలో తీసుకొని ఆమెని హాస్పిటల్లో తీసుకెళ్దాం పదా అని చెప్పని హాస్పిటల్లో తీసుకెళ్లారండి. ఇంకా మొగల్ అహ్మద్ అని ఆయన చూపించుకోవటం ఇంకా అయిపోయింది. ఆ కౌన్సిలర్ది చూపించి ఈయన వదిలేశారు. ఇంకా ఆ సమయంలో ఇంక మా ఆయన ఏంటి ఎక్కడున్నామంటే ఇట్లా కొట్టారు నన్ను, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నా నేను, వాళ్ళు ఇక్కడికి వస్తామని చెప్పారు, మీరు ఇక్కడికి రండి అని అంటే ఈయన వచ్చారు. వాళ్ళు ఇంకా ఆటో లేదండి, ఆ అమ్మాయి లేదు, ఇంకేమీ లేదు, ఇంక మొత్తం ఇంకా మా మాయం, ఇంకా ఆ అమ్మాయి మాకు కనిపించలా. ఇంకా అక్కడ అహ్మద్ అక్కడ కూర్చో అక్కడ ఉన్నామండి మేము గవర్నమెంట్ హాస్పిటల్. ఆ సమయంలో ఆయన ఫోన్ చేశాడు, ఏంటి క్లినిక్ కాడ మీ క్లినిక్ అంతా పగల కొడుతున్నారంటే ఆ వార్డుకు సంబంధించిన ఆయన కదండి. ఇంటి దగ్గరికి వచ్చాం. ఇంకా మమ్మల్ని ఆయన కాపాడుతున్నట్టు ఆయన రూమ్లో తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళి ఆ అమ్మాయి చనిపోయిందంట, ఇంకా ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలంట, నలభై లక్షలు అడుగుతున్నారు వాళ్ళు మిమ్మల్ని అని అంటే, ఏమండి నలభై లక్షలు మా దగ్గర ఎక్కడ ఇప్పుడు ఏడ నుంచి ఇస్తాం మేము అని అంటే, మీ ఒంటి మీద గోల్డ్ ఉంది కదా ఇవ్వండి అని చెప్పని అడిగాడు. గోల్డ్ మొత్తం తీసుకున్నాడు. శివాలయం గుడి వెనకమాల జ్యువెలరీ షాప్లో తాకట్టు పెట్టి అలా డబ్బులు ఇచ్చాడంటండి. ఇచ్చి మా మా చేత ఇంటి పట్టా కాగితాలు తెప్పించుకొని ఆ కాగితాల మీద సంతకాలు, ఖాళీ నోట్ల మీద సంతకాలు పెట్టించుకొని పంపించాడండి. పొద్దున్నే నువ్వు వచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చి రిజిస్టర్ చేయాలి, ఆ ఇల్లు నా పేరు మీద ఉందండి, ఆఫీస్కి వచ్చి రిజిస్ట్రేషన్ చేయాలన్నారండి. ఇంకా ఇంకా నాకు ఇంక ఇంక ఎటువంటి ఇది నాకు అనిపించలేదండి. తెల్లారెళ్ళి ఇంక రిజిస్ట్రేషన్ చేసేసి ఇంక మేము వచ్చేసామండి. గతంలో వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి మాకు అసలు ఎటువంటి న్యాయం జరగలేదండి. ఏటికి ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని పట్టించుకున్న నాదుడు పట్టించుకునే వాళ్ళే లేరండి. ఇంకా మాకు అధికారం తీరిపోయిన తర్వాత మేము ఇంకా మళ్ళీ వెళ్ళి కూడా వచ్చేసి ఇంకా మేము స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మా కంప్లైంట్ తీసుకుని అమ్మ మీకున్నాం మేము అని చెప్పండి డిఎస్పీ గారు వీళ్ళందరూ మాకు మేము న్యాయం చేస్తాం, నీకు నువ్వు నీ అన్ని నీకు ఆస్తులు నీ మొత్తం నీకు ఇప్పిస్తాం, నీ పిల్లలు నువ్వు ఇప్పుడు రోడ్డు మీద ఉంచున్నారు మొత్తం నీకు ఇప్పిస్తాను, నువ్వు కంగారు పడకమ్మా ఆగమ్మా అని చెప్పని మాకు వాళ్ళు గట్టి భరోసా ఇచ్చారని చెప్పి
మా ఆస్తులు మా ఆస్తులు మాకు ఇప్పించి, మా బంగారం ఇప్పించి, వాళ్ళ నుంచి మా ప్రాణహాని ఉందండి, వాళ్ళ నుంచి మమ్మల్ని కాపాడతారని మీడియా వారికి మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
ఇప్పించి ఉందండి పా చేస్తున్నామండి.